హాయ్ ఫ్రెండ్స్, ఇది Jio F220 model. ఇది Jio F220 model friends. ఇది కస్టమర్ మనకి keypad ఏది సరిగ్గా పనిచేయట్లేదు అని ఇచ్చారు. గట్టిగా ప్రెస్ చేస్తే కానీ ఏం పనిచేయట్లే. చూసారా ఫ్రెండ్స్, అలా గట్టిగా ప్రెస్ చేస్తే కానీ ఏం పనిచేయట్లేదు. Okay friends, Jio model F220. Okay friends, ఇది మనం కంప్లైంట్ చేద్దాం. ఈ బటన్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్, వన్ బై వన్ నీట్గా. మొత్తం అంతా చేసేయకూడదు, ఒక్కొక్క బటన్ ఒక్కొక్క బటన్ నీట్గా సింగిల్ సింగిల్గా చేసుకోవాలి. లేదంటే మళ్ళీ ఇది ప్యాడ్ అంటుకోదు ఈ స్టిక్కరు. ఇలా ఇవన్నీ వన్ బై వన్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇది కరెక్ట్గా మళ్ళీ ఎలా తీసాం అలాగే ఎగ్జాక్ట్ కూర్చోబెట్టాలి. లేదంటే వన్ బై వన్ ఆటోమేటిక్గా టచ్ మొబైల్ ప్రెస్ చేసినట్టు ప్రెస్ అయిపోతాయి బటన్స్. ఇది ఎగ్జాక్ట్గా కూర్చోబెట్టాలి.
ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఇది మొబైల్ కీప్యాడ్ మొత్తం ప్రాపర్గా ఇన్స్టాల్ చేసాం. ప్రాపర్గా ఇది ప్యానల్ కూడా బాగా డ్యామేజ్ అయిపోయింది ఫ్రెండ్స్. వేరే ప్యానల్, ఒరిజినల్ ప్యానల్ ఉంటే మన దగ్గర వేరే ప్యానల్ ఇన్స్టాల్ చేస్తున్నాం. చూడండి, అంతా వేసిన తర్వాత చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మొబైల్ ప్యానల్ కూడా చేంజ్ చేస్తాం, ఒరిజినల్ ప్యానల్. ఓకే ఫ్రెండ్స్, నెంబర్స్ చూద్దాం. 1 2 3 4 5 6. స్మూత్గా ఆపరేట్ అవుతుంది మొత్తం. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, మొత్తం ఓకేనా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Thank you friends.